హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇంటికి లోనా బయట మొత్తం ప్లాస్టింగ్ వర్క్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్గా ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. వర్క్ చేసిన వారు ఎంత కాస్ట్ తీసుకుంటారు, మెటీరియల్కి ఎంత పడుతుంది, ఏమేమి వర్క్స్ చేస్తారు, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి, అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ముందుగా మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది మీరు నిర్మించుకున్నట్లయితే దానికి సంబంధించి రెండు బెడ్రూమ్లు అయితే వస్తాయి. రెండు బెడ్రూమ్లకి రెండు అటాచ్డ్ బాత్రూమ్లు వస్తాయి. బయట పక్క ఒక కామన్ బాత్రూమ్ అయితే వస్తుందన్నమాట. సో వీటి మొత్తానికి కలుపుకొని ప్లాస్టరింగ్కి మనకి టోటల్గా మెటీరియల్ అనేది ఎంత పడుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి దీనికి సంబంధించి శాండ్ అండి. శాండ్ వచ్చి నాలుగు యూనిట్ల వరకు కూడా మీకు పడుతుంది అనమాట. లోనా బయట మొత్తానికి కలుపుకొని ఒక యూనిట్ ధర మనకి ప్రజెంట్ ఐదు వేల రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. ఆ విధంగా మనకి నాలుగు యూనిట్లకి ఇరవై వేల రూపాయలు ఖర్చు అనేది అవటం జరుగుతుంది శాండ్కి సంబంధించి. అలాగే మనకి సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చి టోటల్గా నలభై ఐదు బ్యాగుల నుంచి యాభై బ్యాగుల వరకు కూడా మీకు ఇక్కడ పడతాయి అనమాట. ఒక బ్యాగ్ ధర మీకు మూడు వందల నలభై రూపాయలు చొప్పున ప్రజెంట్ మనకు తీసుకుంటున్నారు. ఇవి బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మనకి ఇక్కడ యాభై బ్యాగులకి మూడు వందల నలభై రూపాయలు చొప్పున పదిహేడు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది సిమెంట్ బ్యాగ్స్కి సంబంధించి. అలాగే వీటికి ప్లాస్టింగ్ చేసుకునేటప్పుడు వాటికి స్పాంజీస్ అనేవి కొడతారు, స్పాంజీస్ కొడతారు, కొన్ని చీపుర్లు అనేవి వాడతారు, వాటికి సంబంధించి కావచ్చు. అలాగే మనకి డోమ్ వర్క్ కూడా చేసుకుంటారు. ఈ డోమ్ వర్క్కి సంబంధించిన చికెన్ మెష్ అనేది ఉపయోగిస్తారనమాట. సో ఇలాంటి చికెన్ మెష్ కావచ్చు, వీటిలన్నిటికీ ఎక్స్ట్రాగా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే పరంజాలు వేసుకుంటానికి పరంజా అనేది ఒక యాభై అడుగులు గనక మీరు ఒక స్టేర్కి మాత్రమే వేసుకోవాలి అనుకున్నట్లయితే దానికి సంబంధించి కర్రలు అనేవి కొనుగోలు చేయడానికి టోటల్గా అయ్యే కాస్ట్ పదివేల రూపాయలు అవుతుంది అనమాట. ఒకవైపు ఒక యాభై అడుగులు వేయడానికి మాత్రమే. సో ఇది మనం ఒక స్టెప్గా జరగదనమాట, రెండు మూడు స్టెప్పులుగా వేసుకోవాలి. ఒకవైపు అయిపోయిన తర్వాత అటువైపు తీసి మళ్ళీ బ్యాక్ సైడ్ వేసుకుంటాం, దాని తర్వాత లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్, ఫైనల్గా మనకి ఫ్రంట్ వైపుకి అయితే మనం పరంజాలు అనేవి వేసుకోవడం జరుగుతుందన్నమాట. మొత్తం ఒకేసారి మొత్తం కొనుక్కోలేం కాబట్టి స్టెప్ బై స్టెప్ ఒకవైపు మాత్రమే కొనుక్కుంటారనమాట. కర్రలు కానీ వాటికి సంబంధించిన తాళ్ళు కానీ వీటిలన్నిటికీ కలుపుకొని అనమాట పదివేల రూపాయలు అవుతుంది అని చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు మనకి వర్క్ అనేది చేసినందుకు వర్కర్స్ తీసుకునే కాస్ట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఎనభై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఎనభై వేల రూపాయల కన్నా ఎక్కువే అవుతుంది. కాకపోతే వాళ్ళు కాంట్రాక్ట్ బేసిక్లో ఉంటుంది కాబట్టి వారు ఎక్కువ తీసుకుంటారు. అందులో నుంచి ఓన్లీ ప్లాస్టరింగ్స్కి అయ్యే కాస్ట్ వరకు మనం డివైడ్ చేసి చెప్పినట్లయితే దానికి సంబంధించి మాత్రమే ఎనభై వేల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు మనకి వర్క్ చేసిన వారికి అలాగే మెటీరియల్కి మొత్తానికి కలుపుకొని ఒక లక్ష ముప్పై రెండు వేల రూపాయల నుంచి ఒక లక్ష యాభై వేల రూపాయల దాకా టోటల్ ప్లాస్టరింగ్ అనేది చేసుకుంటానికి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది ఒక డబల్ బెడ్రూమ్ హౌస్కి సంబంధించి. లేదు హౌస్ మొత్తానికి అవసరం లేదు, మాకు జస్ట్ ఒక రూమ్కి ఎంత కాస్ట్ అవుతుందో చెప్పండి అంటారా, దానికి సంబంధించి నేను ఆల్రెడీ వీడియో చేశాను.
ఆ వీడియో లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక రూమ్కి ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఆ వీడియో చూసి తెలుసుకోండి. అలాగే మనకి రేట్లన్నీ కూడా అన్ని ఏరియాలో ఒకేలాగా ఉండవండి. ఏరియాని బట్టి కొంచెం అటు ఇటుగా మారుతూ ఉంటాయి. కొన్ని ఏరియాల్లో తక్కువ రేట్ తీసుకుంటారు, కొన్ని ఏరియాలో కాస్ట్ అనేది ఎక్కువ కూడా అవుతూ ఉంటుంది, మెటీరియల్ కానీ లేబర్ కానీ మొత్తానికి కలుపుకొని. సో ఈ డిఫరెన్స్ కూడా మీరు నోటీస్ చేయండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అలాగే రీసెంట్గా మనం ప్లాస్టరింగ్ వర్క్ అనేది ఎలా చేసుకోవాలి, ప్లాస్టరింగ్ వర్క్ చేసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తోటి ఒక వీడియో అనేది పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోని కూడా చూడాలి అనుకున్నట్లయితే మీకు కింద డిస్క్రిప్షన్లో కనిపిస్తూ ఉంటుంది, అక్కడి నుంచి చూసి తెలుసుకోండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కామెంట్ ద్వారా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది.